గ్లోరక్క కా హాస్టల్లో ఉండదంట. గ్లోరక్క హాస్టల్లో ఉండదంట.
ఏమి
అమ్మో తిట్టని తిట్టిని. ఆ ఫ్యాన్ బంద్ చేయి.
ఇంక నువ్వు ఏ రాసొద్దంటే మోనిటికి తప్పండి ఊకే మోని
What are you talking?
ఒక్కటే నిర్ణయమే. ఇంక నేను ఏమనుకున్నానంటే ఒకసారి ఇంక అల్లు వచ్చేది కాబట్టి నిన్ను ఎంత పోటీ పెట్టినా కూడా నిలబడి పెరుగుతుంది, వద్దు ఏదో మంచి పిల్లల్ని చూసి కాస్త పూసుకో భూమో సామున్నాన్ని చూసి ఇంకెక్కడో తొక్కిస్తాం చాలు.
చాలు, ఇది చాలా దూరం వెళ్తుంది.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఫస్ట్ వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి ఏడైందనమాట. ఇంకా ఏడైంది. ఈ టైం అప్పుడైతే మాత్రానికి చలి పెడుతుంది. ఇంకా కొంచెం పదిన్నర పదకొండు అయితే మాత్రానికి ఎండ అస్సలకి ఎంత ఎండ వస్తుంది అనమాట. ఇంకా ఎండాకాలమే, మధ్య ఇంకా ఎండాకాలమే కదా, ఇప్పుడు మాత్రమే చలి పెడుతుంది. అంచకారికేమో ఫుల్ ఎండ ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే సూర్యుడు వస్తూ ఉన్నాడు. అక్కడైతే సూర్యుడు దా. ఇంకా ఇంకొక విషయం అనమాట, గ్లోరీ అయితే ఈరోజు వస్తుంది. డ్యూటీ చేసిన తర్వాత డ్యూటీ అయిపోయిన ఉంటే అయితే గ్లోరీ అయితే తిరిగి మరీ మన ఊరికైతే వస్తుంది, ఊరికే చూసి వెళ్ళడానికి అన్నమాట. ఇంకా చాలా రోజులు అయింది కదా పొయ్యి అయితే. ఇంకా గ్లోరీ ఉండి వస్తాను వదిన నేను అన్ అందరికి ఎవరు చెప్పొద్దు అని కూడా చెప్పింది రండి. ఇంకా ఎవరికి చెప్పొద్దు, నేనైతే వస్తున్నాను ఈరోజు డ్యూటీ చేసుకున్న వాళ్ళు ఉంటే అయితే ఇడిచి ఇంకా డ్యూటీ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇంకా మేడం వాళ్ళకి అడిగి పర్మిషన్ అడిగి నేనైతే వస్తాను పొద్దుని చెప్పింది అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళైతే చాలా సంతోషపడతారు. సాయంత్రం వినోద్ పోయి గ్లోరీని తోలుకొచ్చేటప్పుడు అందరికీ చెప్తాను, అంతవరకు ఎవ్వరు చెప్పలేను, వినోద్ కూడా చెప్పలేను, అంత జాగ్రత్తగా దాపెడతాను నేనైతే. ఇంకా గ్లోరీ వస్తుంది కదా ఇంట్లోన, ఇప్పటికైతే మామూలు ఏమన్నా వంట చేసుకుని తింటా. గ్లోరీ వచ్చిన తర్వాత ఏదైనా చేసి పెడతానబ్బా. చాలా రోజులైంది కదా గ్లోరీని అయితే మేము కూడా చాలా మిస్ అవుతున్నాము. మా పాప అయితే మాత్రానికి గ్లోరీ అత్త ఆడింది అత్త ఆడింది అంటే అది వాచ్లో ఫోటో వాచ్లో ఫోటో ఉందనమాట. అత్త ఇయ్యా అత్త అనుకేషన్ చూపిస్తుంది పాప అయితే. ఇంకా ఈరోజు అయితే వస్తుంది అబ్బా గ్లోరీ, చాలా సంతోషంగా ఉంది అయితే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి వంట చేయనీకైతే ఇక్కడికి వచ్చామన్నమాట నేను వినోద్. ఇంకా ఈ లోపల అయితే మాత్రానికి మా చెట్లు కూడా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు వినోద్కి అయితే ఒక విషయం చెప్పాలి, నేను చెప్పలేను, పొద్దున్నుండి చెప్పుదాం చెప్పుదాం అనుకోచానని ఇట్లే ఉన్నాను. చెట్టుకు నీళ్ళు వచ్చినాయి వేడ రా వినోద్ చక్కనా. వినోద్ నీకు ఒక విషయం చెప్పాల,
నాకు వినపడు, వినోద్కి ఒక విషయం చెప్పాలంటే వాడు నిలువ వస్తున్నాను, నాకు వినపడొస్తున్నది.
నువ్వు ఇటుకు రా చెప్తాను రా.
ఏంటిది? వా
ఈరోజు సాయంత్రము మీ పాప వస్తున్నది.
ఇంటికా ఇంటికా ఏమి
అవు
ఏం
నాకు వీడియో ఎట్లా తీయాలో కంగారు ఉన్నది.
అంటే ఏమంటున్నాడు, ఇష్టం లేదంట.
కాదు ఇష్టమేలే, ఊరికి చూసిపోదామని వస్తున్నది. ఎవరు చెప్పలేదు, నాకు ఒక్కడే చెప్పేదే. అదే దాన్ని బట్టి మనం ప్రాంక్ చేద్దామా, ఇష్టం లేదంటే గ్లోరక్కకి వస్తున్నది అని ఇంట్లోనా.
ఓ ఎస్, గ్లోరాకు చెప్పాలి మనం ముందర పక్క. అంటే ఎమ్మడే ఫోన్ చేస్తారు కదా గ్లోరాకి అట్లంటే. ఇప్పుడు ఇప్పుడు పోయి ప్రాంక్ చేద్దామంటున్నావు, గ్లోరాకి ఇష్టం లేదంటే ఇంటికి వస్తుంది అని. మరి గ్లోరాకి ఫోన్ చేస్తారు వెంటనే ఏమైందని. అప్పుడు
ఈ విషయం చెప్పొద్దు, పోయి ఎక్కించుకున్న ఇంటికి ఇంటికి వస్తుంది కదా, ఎక్కించుకొని నువ్వే రావాలా.
ఏ విషయం?
వచ్చినాక చెప్పుదాం గ్లోరక్కి ఇష్టం లేదంట హాస్టల్లో ఉండడం అని.
ఓ అర్థమైంది అర్థమైంది.
అంద ఇదే వీడియోనే నేను తీద్దామనింది.
అవునా? కానీ ఏమో.
విడుస్తారా అనకాష్ అని అడిగితే ఇడుస్తారులా వదిన చెప్పి అన్నీ రాసిచ్చి వస్తాం లీవ్ లెటర్ అని చెప్పా. సర్లే అమ్మా అంటే వస్తాను, ఎవ్వరు చెప్పొద్దని కూడా చెప్పేది. మరి నాకు ఎట్లా తీయాలో అర్థం కాక నీకు చెప్తున్నాను. ప్రాంక్ చేద్దామా?
ఓకే ఓకే వస్తుందంటే ఏమైంది అలా ఏం సడన్గా ఏమి ఉండిపోద్ది కాక వస్తుండదా లేకుంటే
సరేనా? నువ్వు నీ నోట్ల మాట దాగదని నన్ను నిన్నొద్దులు కలిసి చెప్పలేను. నేను రేపు వస్తుంది అనుకుంటే మీ పాప ఈరోజే సాయంత్రము ఈరోజు సాయంత్రం వస్తుంది.
ఈరోజు సాయంత్రం వస్తుందా?
ఇది ఇవి
సో ఇప్పుడు గ్లో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే భారతి ఏం చెప్పదలుచుకుందంటే నాకు గ్లోరీ వస్తుంది కదా మామూలు మామూలు మమ్మల్ని చూసుకోని ఎక్కువ అట్లే జాతరలో తోలిపోతాము. తర్వాత ఇప్పుడు ఏంటంటే గ్లో ఈమె చెప్పేది ఏంటంటే మనం ప్లాన్ చేద్దాము, మనకు ఒకటే తెలుసు కదా, నువ్వే గ్లోరీని ఎక్కించుకొని రా ఇంటికి, ఇంట్లో వాళ్ళందరూ ఏం సడన్గా ఏమి వచ్చేవని అంటారు, అంటే షాక్ అవుతారు, సర్ప్రైజ్ అవుతారు.
జాతర దొరికిపోదాం.
అందులో వచ్చి ఒక డౌట్ వస్తుంది ఏమి సడన్గా అని. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక దాన్ని కెమెరా పట్టుకొని అట్లా అట్లా సెట్ చేసి ఆ గ్లోరీకి ఇక్కడ ఉండడం ఇష్టం లేదంట, సో మరి ఎట్లా ఏం చేస్తాం, గ్లోరీకి ఇష్టం లేదు ఇంటికి వచ్చేసేదని. ప్రాంక్ ఏం లేదు, ఒక చిన్న ఇది అనమాట. ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఎట్లా వస్తాయి దానికి అనేది మ్యాటర్ అది. సో
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి ఏడున్నర అయిందనమాట. ఇంకా ఇప్పుడు ఫోన్ చేసి గ్లోరీ అయితే ఫోన్ చేసింది, ఎందుకంటే అక్కడ మా వాళ్ళు ఉన్నారు ఇంటి సైడ్ని, కొంచెం నిదానం మాట్లాడుతున్నాను. గ్లోరీ అయితే ఫోన్ చేసి వదిన నేనైతే ఇక్కడ పలానా కాడ అయితే వస్తున్నాను, అన్నని రమ్మని చెప్పు అని అన్నది అనమాట. అందుకనే వినోద్ అయితే ఫోన్ ఫోన్ చేసింది. ఇంకా వినోద్ అయితే సరే నేను పోతాను అడిగితే ఇంకా పా మా పాప వచ్చే తలకలు నేను అడపోయి ఉంటాను అనుకోసానని వినోద్ కూడా పోయాడు అనమాట. ఎవరైనా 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 ఏం కాదు ఏం కాదు అత్తదివా. ఏ ఎమ్మో జానీగాడు కూడా మిస్ అవుతున్నాడు గ్లోరీని. ఏ జానీ ఏమో ఏమో ఏ రారే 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 పాపము గ్లోరీ బాగున్నావా?
బార్డర్ ఐరా ఎంత బాగా గుర్తుపట్టావు.
ఏమో దిట్టురమ్మా.
భయపడేది.
ఏం గ్లోరీ చొప్ప పెట్టకుండా ఇట్లా వచ్చావు నువ్వు? ఏంటికి అసలు? కనీసం అంటే పొద్దున్న ఫోన్ చేసి మీ అమ్మలకని చెప్పాలి కదా నన్ను ఉండనని. సడన్గా ఇట్లా వస్తే ఎట్లా? వాళ్ళు ఏమన్నా అంటే దుడ్లు అన్ని దుడ్లు కడుతుంది.
రానాడు, నాకు ఉండబుద్ధి కాదులే మనకి, నేను ఉండన్నాడు.
మరి ఎట్లా?
ఎట్లా అంటే ఇంక బ్యాగు బట్టలు అన్నీ మీరు తీసుకొని రండి నన్ను బాగానే. ఇంకా ఎవరు పోతారు?
ఎవరు ఎవరు ఎవరు
నన్ను ఒక్కటే వస్తే ఆ పిల్లలు అందరూ ఆడే ఉండరు.
మరి ఆ పిల్లలు వచ్చేదేం నువ్వు ఉండేది.
ఆడా అవు ఏంటి మళ్ళీ చెప్పని వస్తే లేదా కనీసం?
ఆ పిల్లలన్నీ అందరూ వచ్చింటే వాళ్ళతో పాటు వస్తాను చెప్పి కడుక్కో కడుక్కో కాలువ కడుక్కోమ్మా కడుక్కో.
ఓమా ఓమా
ఇప్పుడు అన్ని దుడ్లు కట్టొస్తుంది మరి ఇప్పుడు
అదే ఈ నెల ఒకటి కట్టారు కదా, ఈ నెలవి ఆడ ఫీజు ఐదు వేలు.
సడన్గా ఇట్లా
ఏ పోతే వాళ్ళ
పోతే వారంటే మళ్ళీ సర్టిఫికేట్ ఆడ పెట్టచ్చు
తీసుకొని రావాలి పోయి రోజు.
ఇస్తారా?
ఏమావా
వాళ్ళు చూడనట్టు వస్తుంది.
సరేలేమ్మ చూడ కొంచెం అర్జెంట్ ఉన్నది
ఇంకేం
చెప్పినట్లు చేయనట్లు వచ్చావునే.
స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అంటే ఆ పిల్లలు ఫోన్ చేసాము.
ఇప్పుడు మౌనికక్కకి ఆయిల్ చేస్తాను, స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఫోన్ హాస్పిటల్ పోయినప్పుడు ఆఫ్ చేసింటారు, మరి వచ్చినాక ఆన్ చేసుకుంటారు.
ఆ పిల్లలు
ఉండరు ఆడే.
నువ్వు ఒకటే వస్తుంది. మరి ఇట్లా వచ్చేది ఉంటే మొన్నే చెప్పి ఎటు కడుతుంటుంది దుడ్లు.
ఒక్కటే వచ్చాడు.
ఆ దుడ్లు కూడా అప్పు తీర్చలేము మేము.
అనవసరంగా దుడ్లు పోయినాయి.
అప్పుడే అండ్రలే నాకు వారంకే వస్తుందని సురేష్ అంశనమ్మ అట్లే జరిగింది. డ్రెస్ కుట్టేసుకుంటే అన్ని డ్రెస్సులు ఏంటి మంచి మంచి పెట్టి చేస్తా పాప వస్తుందంట ఒక వారం. ఏయ్
ఇప్పుడు పాపము మీ అమ్మ మా అందరూ బాగా చదువుకుని వేదానికి అసలు ఎంత గొప్ప చెప్పుకుంటే నువ్వు ఇటు వచ్చావే.
ఏ పోతే వాయిలు ఇప్పుడు ఏమైంది?
పది దినాలు అయింటది.
మరి ఆ పిల్లలు ఒక్కసారి వస్తారు.
డబ్బులు పాయా, మనీ పోయింది.
ఏ మిరగాడు చూసినట్టు కదా
అవు ఈరోజే చూసింది ఆయన.
డ్యూటీ చేసి వస్తుంది.
తప్పించుకొని వస్తావా ఎట్లా గ్లోరీ?
లేదు వస్తాను మా అని చెప్పి వస్తే ఒక మేడంకి
తప్పించుకొని వచ్చేది ఏముండదు. డ్యూటీ పోతారు, వచ్చి హాస్టల్లో ఉంటారు. హాస్టల్ బయటకు వచ్చేది ఇంక అయిపోయా.
మరి ఆ పిల్లలు ఉంటారు.
ఉంటారంట.
మా మాట చెప్పింటే ఎవరో ఎవరో వచ్చి కర్రలు కన్నడ తోలుకొస్తుంటారు కదా, ఒక్కదాన్ని పెట్టొస్తావు అంత దూరం నుండి.
బ్యాగ్ మా ఫ్రెండ్స్ తెస్తారంట.
అయ్యా
వచ్చినప్పుడు తెస్తారంట.
మరి ఫోన్ అని చేయాలి కదా ఎవరన్నా.
అమ్మా, నిజంగా వచ్చావునా లేకుంటే ఏమైనా సమస్య మీద వచ్చావునా గ్లోరీ?
నచ్చలేదా నాష్టాలు ఏమన్నా?
బాగుండదు హాస్టల్ అంత బాగుంది.
చదువు ప్రకారం
మరి మరి ఇప్పుడు ఇప్పుడు ఏంటి సడన్గా చెప్పా పెట్టకుండా డైరెక్ట్ బస్ స్టాండ్లో దిగిపోను?
నన్ను రోజు ఏడుస్తుంటే బిఎక్ బిఎస్ ఎక్క వాళ్ళే పో పాప నువ్వు విడలేవందరు.
పెద్ద ఎక్కువ నీకంటే పెద్ద
బిఎస్సి నర్సింగ్ అక్కళ్ళు కూడా చూసారు మన వీడియోలో. అన్నం తిని కిందికి పోతే ఆ పాపే గ్లోరీ, ఆ పాపే గ్లోరీ, ismart vinod వాళ్ళ పాప కదను. అసలు హాస్పిటల్ పోతే కూడా మాస్క్ వేసుకున్నా గుర్తుపడతారు. అక్క నువ్వు ismart vinod వాళ్ళ పాప కదా అని ఎంత బాగా మాట్లాడతారు, ఎంతమంది గుర్తుపడతారు కర్నూలులోనైతే. నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించేదే.
అబ్బా, మా వీడియోలు చూసే వాళ్ళందరికీ చాలా thanks అబ్బా. ముఖ్యంగా కర్నూలులో ఆ హాస్పిటల్లో ఉండే వాళ్ళకి చాలా thanks. చెప్పు ఎందుకు ఏమి ఎవరన్నా ఏమన్నారా?
నన్ను బాను హాస్టల్ బాగుంది, ఎవరేమనలేరు, నాకే ఉండబుద్ధి కాదు. రోజు ఏడ్చి ఏడ్చి ఇంక రాత్రిపూట నిద్ర రాదు నాకు.
నువ్వు దీనికోసము ఎన్ని రోజుల నుండి ఎన్ని నెలల నుండి ఎదురు చూస్తావు కదా, అంటే ఆ ఫ్రెండ్షిప్ పడితేనే నాకు విలువ వదిన అనుకోసి నేను ఎన్నిసార్లు చెప్తావి, ఇప్పుడు అంత సడన్ గా ఇంటికి వస్తుంది.
ట్రై చేస్తాం.
నన్ను ఉండలేనులేమా, ఊకేమైనా బట్టలు తీసుకురమ్మని వాళ్ళని.
మళ్ళీ ఇయ్యాలి కదా మీ అన్నకి. మీ అన్న
ఆయన ఫీజు కట్టేం లేదు, హాస్టల్ ఫీజు ఏమి.
ఈ నెలల్లో కట్టేవి కదా.
గ్రానీగా
ఎవా కర్నూలు కొత్తాం అనుకునిద్దివా నువ్వు?
ఓరా గ్రాని, ఇప్పుడు అవ్వ ఫుల్ హ్యాపీ ఉంటుంది ఇంకా.
గ్లోరీ నిన్ను తలుసుకొని తలుసుకొని ఎన్నిసార్లు బాధపడేది తెలుసా అవ్వ?
దీరా పైకి ఎత్తు మక్కము. అరే గ్రాని.
పాపం బాగా వచ్చి అనుకునేది ఇప్పుడు అవ్వ. అవ్వ బాగా వచ్చి అనుకుంటువే.
మరి ఇప్పుడు ఇంది అదేమో కండవేరు కదా, అది ఇస్తారా?
వాళ్ళ కాడే ఉంటాయి మా హీరో.
మరి నీకేం లేదు ఇంకా.
ఎస్ ఫ్రెండ్స్, మన గ్లోరీ అయితే ఇంకా నేను హాస్టల్లో వల్ల అని ఇంటికి వచ్చేసింది అనమాట. అది కూడా సడన్గా ఎవరు చెప్పుకున్నా. సో పే పెయ్యే ఉద్దేశం లేదా అయితే పూర్తిగా ఫైనలా?
సడన్ గా ఊకు వచ్చి ఫోన్ చేశారు.
పెయ్యే ముందర ఏమన్నా ఏడిస్తావా? ఇప్పుడు చెప్పు, హ్యాపీయా?
ఏమో అదర బదర చేసి వస్తుందిలే ఈ నెల అనుకుంటా.
ఈ నెల కాదు, సంవత్సరం అంతా చేయాలంట.
అంటే ఒక నెల ఉంటుంది అనుకుంటావా?
సంవత్సరం అంతా అంతే, అన్నేళ్ళమ్మ సంవత్సరం అంటే నెల నాలుగు నాలుగు వారాలు అంటే ఎంత?
అంటే యాక్చువల్గా
నాలుగు వారాలు నాలుగు వారాలు అయితే నెల అయిపోయా.
అవ్వకి ఒక నెల అని చెప్పిండు గ్లోరక్క, దానికి
వీడియోలో అని చెప్పేదే పాత పాత బట్టలు తీసుకొని పోయేదే వస్తుందంట అని మా ఫ్రెండ్స్ పడి పడి నవ్వుతుంటారు.
బాగా వచ్చినాయేమో కదా. ఊకు సంవత్సరం అంటే పిల్లవాడ మగవీడ కదా.
సంవత్సరం అంటే ఇప్పుడు మరి అన్ని ఇరివి, మరి ఇప్పుడు ఏమైనా పరీక్షలు పడితే రాసేకి కానీ లేదు కదా.
ఆయమ్మ వద్దనుకని వచ్చేది, ఇంకా ఆయమ్మ ఇష్టమా, మనమేం చేసేది ఏముండదు. వద్దనుకునేది కదా. ఇప్పుడు ఇది చేస్తేనే ఆయమ్మ నెక్స్ట్ ఏమన్నా కానీ చేయొచ్చు నర్సింగ్ పెద్దగా. ఇంకా ఆయమ్మ వద్దనుకునేది మనకేమి.
ప్రశస్తకులు వేసేదే.
ప్రశస్త రియాక్షన్ దేఖేంగే.
ప్రశస్త
పండుకుని నిద్ర మబ్బే.
పండుకొని నా గొంతు తినలేసేదే.
తినలేసేది లేకుంటే ఇప్పుడే పండింది మా నాలుగు గంటలకు.
రామా ప్రశస్త బాగుండత్తా, బాగా తినత్తా అని చెప్తా ఫోన్లో.
అడే పెట్టమ్మా, దాంట్లో పెట్టు.
లేస్తావా?
సరేలే మరి రేపు పోయి ఆ బట్టలు అన్నీ తీసుకొని వచ్చేద్దాం. ఆగా ఓ పదం పదంలే సాగర్. గ్లోరక్క హాస్టల్లో ఉండదంట,
ఆ?
గ్లోరక్క హాస్టల్లో ఉండదంట.
ఏమి
అమ్మో తిట్టని తిట్టిని. ఆ ఫ్యాన్ బంద్ చేయి.
అనుకోకు ఏమి
ఆడా బాగాలేదంట, బాగుండదంటలే, ఉండిబుద్ధి కాదంట.
ఉండు బిద్దు కాదు నాన్న ఆడ నాకు, ఉండు బిద్దు కాదు నాకు ఆడ.
ఆ? ఉండకూడదు కదా మరి వద్దనుకున్నా. మరి ఇంకేంటికి అంత మాత్రం గేటు కోసం నువ్వు పోయింది.
ఏదో బాగుంటుందని ఏదో ఉంటాను అనుకొని ఏది మరి కుదరలేదు.
ఆ ధైర్యం లేనప్పుడు పోకూడదు అనుకున్నారు. ఏదైనా కానీ ఒకటి ఒక విజయాన్ని అందిపుచ్చుకుంటే అట్టుంటే పోవాలి ఎప్పుడైనా కానీ. అది కానప్పుడు ఈ సోమ తిందనే గుండె జరుగుతాయన్నప్పుడు ఇంకా అంత ఏం మాట్లాడకూడదు. ఆ పిల్లలు వచ్చారా నీ సరిపోతుంది?
ఆడే ఉండరు.
మరి నీ ఒక్కదానికి ఎంత పనం పొందలే వాళ్ళు. అదే కదా ఆట కాదు పొలం
ఏంటి ఉంది లేదంటే నన్ను ఆ రోజే అంటే ఉండదు గ్లోరకు మరి సంగతి వస్తుంది.
ఏ వీడియో చేద్దాం.
అయ్యో మెంటల్ లేపుకుంటుండమ్మో ఈ ఫోన్ ఉండిన దానికి ఆగింది అనుకుంటా. డాడీ
కొడుకు కానీ బిడ్డ కానీ ఏది ఏమైనా సాధించుకొచ్చే వాళ్ళు అయితే నాకు ముఖ్యము. వెనక జరిగే పోని అంత మకము నన్ను వాళ్ళ మకం చూసినట్టు తిరుగుతున్నట్టు ఉంటాను. నా కథ అదే. విజయాన్ని సాధించరాలేమో వెనక్కి వస్తే అనేవాళ్ళు మక్క వాళ్ళు తప్పుగా.
ఈడే పోతుందంటే ఇంకా ఈడే ఎమ్మర్లో ఎక్కుతుందంట.
ఈ అందరిలో ఈ ఫోన్ ఏం తెలిసే నాకు.
ఎక్కినా ప్రైవేట్ కిందే కదా అంటాడు అతనే.
మరి ఆడ ఉండిపోయింది కాదంట మరి అమ్మకి.
మరి మనమందరం ఆడే ఉందాం ఇంక అంతే కదా.
మనకి ఎంత మనకి ఏం తెలుస్తుంది ఆడ?
అందరూ అంటే ఆడుంటా వాడు ఇండ్లు ఉండవా మనకి?
ఇంతమంది మనకి ఆడుంటే ఉండిక్ అవుతుంది ఆడ పన్ని.
మరి దీనికి ఆ రకం చెప్పాలి సమాధానం.
మరి ఇంక అన్ని తీసుకొని వస్తావు నువ్వు నీ కొడుకు వేరే పో.
తీసుకొని వచ్చేది అవేమి డెబ్బై లక్షలు కాదులే, పోతే పోతా ఉంటే ఒకటి అక్కడే పడింది. ఏమి ఇప్పుడు నేను ఏం చెప్తానంటే రెండు రకాలు ఇక్కడ గవర్నమెంట్ పోస్ట్ అని కొడుతుంది, ప్రైవేట్ అని పెట్టుకుంటుంది, ఆల్ టికెట్ తెచ్చుకుని తిప్పలు పడి అని నేను అంటున్నాను. అది నన్ను ఆ లెక్క వేసుకుంటాను.
అంటే నాయన ఏమి ఆర్ఎంపీ కింద అంటాడా?
ఈ లెక్కగా రాలేదా?
ఏమి చింతించుతున్నావమ్మా?
ఇంక నువ్వు ఏది ఆసొద్దంటే మోనిటికి తప్పండి ఊకే మోని వద్దు.
What are you talking?
మరి అదా పాప చేస్తుందని అందరు ఇప్పుడు మనం కర్నూలు వేదే ఆ పాపకి గవర్నమెంట్ ఇడిస్తే ఆ పాప భవిష్యత్తు ఆ పాపకు ఉంటుందనే కదా. అదే కదా మీ అన్న కూడా అట్లానే బాధపడింది, ఆ పాప కాళ్ళ మీద ఆ పాప నిలబడుతుంది.
ఉండకూడదు.
ఇప్పుడు ఏం చేద్దామంటారు?
పోదంటే ఇంక మొత్తానికి కర్నూలుకి.
మరి ఫోన్ అంటే ఇంకా ఎక్కడో తెప్పించుకుందాం రండి, ఏం ఊకే
అప్పో ఏమి
ఎక్కడో తెప్పిస్తున్నాం. ఏ అప్ప నన్ను ఒక్కటే చెప్పేవాడు, ఆస్తులు పోయినా చేతిలో పది మంది ఉండాలి. వానండి అట్టేది మగ పిల్లలని చూస్తే ఆనంద్ అట్టేది వానండు చిత్తపత్తి చేసి ఇస్తుంది. మరి ఈ పిల్లనన్ను అన్నిటి తెగిస్తాము లోకం ఏమని చాలా మంది అని అంటారు నన్ను. ఏమని పిచ్చి పట్టేదినా మౌనింటికి పెట్టుకున్నారా పెట్టిన ఆడపిల్లని ఏమంటే ఎవరు ఎన్ని చెప్పినా నన్ను అనుకునేదే చేస్తున్నాను అందరూ అంటే కూడా మాట్లాడతాను. నేను అనుకునేది చక్కగా కావాలి.
ఇప్పుడేమైదా ఈడు ఈడే చదువుకుంటుందిలే మరి ఇంకా.
అంతోటే ఈడ చదువుకున్నట్టే మౌనిటికి ఇచ్చినట్టే అది రెండు ఒకటి లెక్క.
అయ్యో
మరి ఎక్కడో తెప్పించుకుందాం.
దించి గ్లాస్ లాగా నింపుతా.
ప్రేమిలమ్మా ఏమంటావమ్మా?
మరి ఏమన్నా భూ ఏదే తిని వచ్చేది కదా, ఏం మాటలు తానే ఆయాలాయా తిందిరా గ్లోరింగా.
ఇద్దరు మాటలు ఇద్దరు మాటలు నన్ను ఇద్దరు మాటలు నన్ను వినేవాళ్ళు కాదు, వద్దనుకున్నారంటే వద్దులే అంతే. ఏం అర్థమైంది అన్న తక్కువ నా అని చెప్తే మరి ఇందనే పోతుంది అంటే ఇంత పోతే డాక్టర్ అవుతుంది, ఇంత పోతే రైతు వస్తుంది.
డాక్టర్ ఎట్లయితుందప్పా?
లేదు అక్కడ చదువుకోవట్లే కదా.
ఈ ఇప్పుడు ఏమయ్యా నచ్చలేదు వచ్చేది అయిపోయి ఇంకా. మా మీద వ్లాగ్ స్టార్ట్ చేద్దామంటే
ఒరే ఇంకా అవన్నీ వద్దు, ఎక్కడో తిట్టుకుందాం
చాలా పెద్ద డిసిషన్ సార్, కొంచెం ఆలోచించండి.
అంతే.
మీ నాయన అట్లా అంటాడు పోదుల గ్లోరీ.
మోటు పాతులు
ఊకేంటికి ఫోన్లయ్యా.
నీకేమి అప్పుడు బోర్ వస్తే అప్పుడు మీ అన్నోళ్ళు వస్తారు, తోలుకొస్తారు, రెండు దినాలు ఉండిపోదు. మా అన్న కూడా వస్తాం మధ్య మధ్యలో అప్పుడప్పుడు చూసేకి వస్తాము.
దిను నీ వద్దంటే వీడియోలో దిను కనపడుతుంది నీ వద్దంట.
ఒక్క సంవత్సరం కళ్ళు ముచ్చుకుంటే నీ జీవితం బాగుంటది గ్లోరీ. ఇప్పుడు ఆవేశం పడితే కాదు.
ఒకవేళ ఇంట్లో ఇంట్లో నీ పొద్దు ఎవరు చూడదినం లేదు, ఈ వీడియోలో దిను అని కనపడతాం.
మా వీడియోలు రోజు చూస్తుంటావు సెల్లులో.
ఆ మాత్రం కూడా ధైర్యం లేకుండా ఉంటే మరి ఇంకేం చెప్పాలి?
మరి ఇంకా మామి ఇంక ఇంట్లో ఉన్నట్టే కదా ఇంకా.
ఒక్క సంవత్సరం ఊకే కండ్లు ముచ్చుకుంటే అయిపోతుంది సంవత్సరము.
ఎట్లా కానీ
నెలలో ఒక రెండు మూడు బాటలు వచ్చిపో మీ ఊళ్ళకి అట్లా.
లేదంటే మీ అమ్మని అనిపిస్తుంది సముద్రం అవే
సముద్రం దగ్గర అమ్మనా అమ్మాడు బాడీగా ఉండాలా?
కాబట్టి
అమ్మాడు ఉంటుంది ఆడ
వాళ్ళ హాస్టల్లోనే కడదాం ఫీజు కడదాం ఊరికే.
యాడ పెట్టుకోదట్లా పెట్టుకోదట్లా
హాస్టల్లోనా? హాస్టల్లో అయ్యా అమ్మ అట్లా లేదు, ఓన్లీ స్టూడెంట్స్.
అట్లా పెట్టుకునలేరు.
ఆ పాప ఇంకా భయపడి వచ్చేది కదా, మనం ధైర్యం చెప్పి పంపిస్తాంలేండి. ఇంకా రాకలని తిందిరా.
ఏ ఒకసారి అల్లు వచ్చినాకైతే రాకూడదు అట్లా. అల్లు వచ్చినాకైతే
అంటే వద్దులే, అయితే ఇంక వద్దులే,
ఇంకొద్దులే ఇడే చదువుకుంటుందిలే ఇంకా.
వచ్చేటప్పుడే అల్లు రాకూడదు, వచ్చినాకైతే మనం ఎంత నిలబెట్టకపోయినా బరువు ఉంటుంది.
ఏదో వచ్చేదే ఊకుండికి సర్లే అన్నట్టు కొంచెంసేపు. ఏ గ్లోరీ నువ్వు నిజంగా చెప్పు, నువ్వు బస్ స్టాండ్కి వచ్చి ఫోన్ చేయాల్సినంత అవసరం ఏమాడి?
మామూలు
ఏం ఆడి ప్రాబ్లం ఏమి నువ్వు మరి
ఆడేం ప్రాబ్లం లేదు, నాకే ఉండబుద్ధి కాలే.
ఆ వీడియో నీకు ఎట్లుండదు ఉద్దేశం నాకు చెప్పు.
మన్నాళ్ళు బాగానే మాట్లాడుతూవి, బాగానే ఉంటివి.
నీకు సాధించి పెడతామని ఉండదా వద్దులే నాకు ఆశలేదని
మామ అట్లా గట్టిగా మాట్లాడి ఇంకా ఉండాలి, ధైర్యంగా ఉండాలి ఆ పాపలు కూడా. అక్క ఆ పిల్ల అట్లే లేక ధైర్యంగా మాట్లాడుతుంది ఆ పిల్ల అంతా. అనకాశాన్ని ఆ పిల్లకి చెప్పి
సరిపడు నీదే అక్క నాకు వాళ్ళు వచ్చేది కాబట్టి నిన్ను ఎంత పోటీ పెట్టినా కూడా నిలబడి జరుగుతుంది. వద్దు, ఏదో మంచి పిల్లల్ని చూసి కాస్త పూస్తో భూమో సాముందని చూసి ఇంకెక్కడో తొక్కిస్తాం చాలు.
చాలు, ఇది చాలా దూరం వెళ్తుంది. గ్లోరక్క బుక్క మామూలుగా వచ్చేది జాతరక
ఎంతమందికి విరోధమై మాట్లాడాను అనుకుంటుంది, నీవెవడు అని, నీవెవడని
నథింగ్, ఏం లేదు, నీకు అర్థమైందని చెప్పింది.
అన్ని అన్నలనే నీవెవడు నాకు తెల్లా అన్నాను.
కుదరలేదు నాయనకి. నానా ఊకే జోక్ చేస్తున్నాము, జాతరకు వచ్చేదే, పాపకు పేరు పెడతారు కదా రేపు.
మరి అట్ట చెప్పు, అట్ట కూతురు మాట్లాడతారు.
నిజమంటే అట్లా చెప్పు గ్లోరీ, కొంచెంసేపు ఎంత టెన్షన్ అయ్యా.
అట్ట చెప్తే నాకెట్ట సరిపోయింది, నిన్న
అదే కదా, నాన్న కూడా బయట లోపలికి కూడా రాలేదు, ఇట్లా చేసి వచ్చాను, బయట కూర్చుని పడితే
నాకు వనరులు పుట్టా ఏమి ఇట్లా చాలా మంది వ్యతిరేకంగా ఏమని మాట్లాడలేదు.
అదే కదా, అంటే ఇప్పుడు ఇదంతా ఉద్దురు మాటలా?
ఎస్
కూతురు పట్టుకున్నా బిడ్డ ఎట్లా పిల్లలు పట్టుకోవాలి.
అదే కదా,
లేదు
సగం మంది అట్లే అంటారు మరి. యావరు కానీ డిగ్రీ వాళ్ళు చదివిస్తే కొడుకులే పెళ్ళిళ్ళు చేసి ఆ పిల్లలు పట్టేనా బాగా చదువుకుంటుంది ఆ పాప.
అదే కదా, అందరూ పెళ్లి చేయండి, ఆడపిల్లని ఇన్ని దినాలు పెట్టుకుని కూడా అంటే కూడా యాదోలా పాప కాదు మీద ఆ పాప నిలబడుతుందని చెప్పినా
జీవితంలో నువ్వు ఉన్నా ఒకటే పోయినా ఒకటే ధైర్యం అనేది చాలా.
జాతర ఉంటది కదా, జాతరలోకి తోలుకొని పోతాము. అందుకే అందరు వచ్చారు.
జాతరలే తోలుకొని బండి అంత లివ్ విడిస్తే వచ్చి కలిసి చూసిపోదామని తప్పులేదు.
ఆ, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చారు, ఒక్కరితో వచ్చలేదు.
రోజు వీడియోలో వాళ్ళ ఇంట్లోనే ఉంటాం, అందువల్ల కూర్చున్నాడు ఉంటాం వాళ్ళ బెడ్ మీద చూసిండే. మరి ఇంకే
బాగా చెప్పాలి కదా, ఊరికే కాకుండా.
కాదు ప్రేమలమ్మ, నువ్వు నమ్మితివా?
అబ్బో.
నన్ను నమ్మితే నన్ను నమ్మలేము.
ఆషామాషి కాదు, ఇది జీవితానికి సంబంధించిన విషయము.
ఒక్కరన్నా నూరు పిల్లలు ఒక్కరన్నా వచ్చింటారు, జాతర ఉండదు అనేది ఉండదు నాకే.
అప్పుడప్పుడు వస్తుంది ఏమంటే మేము సెలవు దానికే వద్దు
మరి నన్ను పాను నన్ను ఉండనంటే మరి ఆడేది పడేది నువ్వు ఈ పిల్ల మరి అట్లా తల్లి
ఎందుకంటే
అదే కదా.
అనిపిస్తానని ఇంక సప్ప కూర్చుంటే ఇంక నేను
ఏది ఏమైనా అనుకుని సాధిస్తున్నా చాలా ఆడిపిల్ల మగపిల్ల కాదు, ఏం సాధిస్తామని ముఖ్యం, ఏమి తినేమని ముఖ్యం కాదు, ఏమి బాధ ఉండవని ముఖ్యం కాదు.
వీడియోలానే అట్లే చెప్పుకునేమో ఏదో గ్లోరీ సర్టిఫికెట్ కొట్టుకొచ్చుకుంటే ఏమో ఖాళీ పడి ఏమో నిలబడుతుంది అనుకసానని ఏమని
అది
అబ్బో,
అట్లే పట్టేమే అని
నమ్మితివా ప్రేమలమ్మ?
నమ్మి ఇంక మంచంకే కూర్చుంటే ఇంకా ఉండప్ప ఫోను తర్వాత మాట్లాడతానని కట్ చేసి.
నేను నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, అబద్ధం కాదు.
మీ- మీ నాన్న చాలా సీరియస్ అయ్యా పాపం.
అవు మరి పోయి
రాలేదులే నాన్న, ఊకే వచ్చాను, ఊకే అట్లా చెప్పాను.
మరి ఆ మాట చెప్తే నాకేమి
కాదు గోరక్క, ఇప్పుడు అప్పుడే నేను అనుకుంటే యా ఇంకా పెళ్లి
రాలేలే వీడియోలోనా అట్లా అని.
నాకేం నాకు సత్తా కొట్టా ఏం నమ్మిట్లు అయిపోయింది,
చేస్తామన్నప్పుడే గ్లోరక్క మకం ఎట్టో పెట్టాల, ఏం పెట్టలేదు. అప్పుడే ఆ డౌట్ వచ్చినట్టు.
నిరుత్సాహపడా చెప్పండి.
సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది ఈరోజు వీడియో. సో అనుకున్నట్టుగానే నమ్మారు, నమ్మి ఎక్కడికో ఎక్కడి నుంచి ఎక్కడికో పోయింది టాపిక్.
ఓహో ఫస్ట్ ఫస్ట్ కదా అట్లే ఉండిపోద్ది కాదేమో, అట్లే
మరి
కానీ అందరూ అలవాటు అయిపోయారు, అందరూ పట్టేస్తారు అందరూ బాగా.
కానీ ఒకవేళ వచ్చిందేమో అని మాకు.
ఇంకోటి అసలు మీరు ఫోన్ చేస్తే నాకు మాటలు రావు, ఇంక గొంతులో ఏడుపు ఉంటది అసలుకి, అందుకే ఫోన్ కూడా చేయను
ఏంటి
ఏడుపమ్మా, అదేం
అసలుకి.
ఏంటి ఇల్లే
హైదరాబాదా? ఢిల్లీ పోయిన వాళ్ళు ఉండారు, విమానం మీద పోయి విమానం మీద వచ్చే వాళ్ళు ఉండారు.
ఇన్ని చెప్తావంట ఇటు రక్కడ ఏంటికి బాధపడుతుంది, గ్లోరాకి ఏడుస్తుంది పాప అని.
మరి ఏమంటే చేసింది అమ్మా, ఫోన్ చేసింది అంటే బాగుండదంటే బాగుండనులేమా మరి ఏడ్చుకుంటూ మాట్లాడా ఆకాశాన అని
మరి అట్టేనా బాగున్నాను అన్నాడు.
ఇటు వరకు ఫోన్ చేసి అమ్మ బాధపడా నువ్వు ఏడ్చినందుకని.
చెప్తే, ఆ ఇటు వరకు ఉండే మరి పని చేత కదలేమో, అప్పటి నుంచి చదువుకునేది కాబట్టి అదొకటి ఆఫీస్ ఖర్చు పడండి.
ఫ్రెండ్స్ మొత్తానికైతే సో నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you and
Bye bye bye.
కొన్ని పళ్ళు తెచ్చేది కదా.
రేపు ఇంకోటి ఇంకోటి రేపైతే మరి మా చిన్నమ్మ వస్తే జాతరలోకి అందరు కలిసిపోతాం. గ్లోరీ చిన్నమ్మని దొరుకుని మా పాపది. బాయ్ బాయ్ చెప్పు, bye చెప్పు, Bye చెప్పు.
bye daddy, bye.
గ్లోరక్క ఫోన్ చేసామే ఇటు రక్కకి రమ్మని.
అవునా?
ఎవరు మిషన్ అమ్మదినే?